నమస్తే వెల్కమ్ టు మెగా దిస్ ఇస్ తేజస్వి మహిళలు ఆర్థికంగా పురోభివృద్ధి సాధించే దిశగా రాణించాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపడుతోందని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి తెలిపారు మహిళా సాధికారత సాధనే లక్ష్యంగా స్వయం ఉపాధి కల్పించడం కోసం పీలేరులో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత టైలరింగ్ శిక్షణ తరగతులను ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తొంభై రోజులు శిక్షణ కార్యక్రమం ఉంటుందని రోజుకో గంట నుండి రెండు గంటల వరకు శిక్షణ తీసుకోవాలని శిక్షణ పూర్తయిన అనంతరం ప్రభుత్వం తరఫున ఉచితంగా మహిళలకు అందజేస్తామని ఆయన తెలిపారు ఎగ్జామ్లో బిల్లలు కాపీ కొట్టి కొట్టాలనుకుంటే కుదరదు బయోమెట్రిక్ ఏదో పెట్టారు బయోమెట్రిక్ కదా పెట్టారు కాబట్టి పద్ధతిగా మీకు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు బలవంతం ఏం లేదు ఎవరికైతే మీకు ఉందో ఇంట్రెస్ట్ ఉందో దయచేసి వచ్చి అది నేర్చుకోగలిగితే మీరు ట్రైనింగు ఎనిమిది వేల రూపాయలు మిషన్ మిషన్ ఖరీదు అది ఫ్రీగా ఇస్తారు మీకు కాబట్టి ఈ ప్రోగ్రామ్ను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నా ఇంకా మీకు డిమాండ్ ఇంకా మాకు కావాలా ఇంకా నూరు రెండు వందల మందికి ఇంకెక్కువ కావాలంటే కూడా చెప్పిస్తాం ఇబ్బంది ఫస్ట్ ఈ నూట ఇరవై ఈ నూట ఇరవై మంది అన్న మీరు బాగా సక్రంగా చేసి వచ్చిపోయి మీ ట్రైనింగ్ అయిపోతే మీ కొత్త వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పండి అందరికీ ఎందుకంటే ఒకరికిస్తే ఏమైపోతుందంటే నాకీ లేదని చెప్తారు పక్కింటోడు ఇప్పుడు అట్ల అయిపోయింది వచ్చి అడగరు కానీ ఒకరికి ఒకరికిస్తే నచ్చదు జనాలు అట్లయిపోయిందని అందరూ కాబట్టి మీ అడిగితే కూడా మాకు కావాలంటే కూడా ఇస్తామని చెప్పండి మీ ఎవరికైనా ఇస్తాము కాబట్టి ఈ ప్రోగ్రాంను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఏదైతే చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా ఇప్పుడు జరుగుతూ ఉంది ఇదంతా కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాల లోన్లు కూడా బీసీ కార్పొరేషన్ పొంది లోన్లు రావటం జరిగింది బ్యాంకు వాళ్ళతో మాట్లాడే అవి మైనారిటీ కార్పొరేషన్ లోన్లు వస్తున్నాయి ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఎక్కువ రాకపోయినా ఏదో మొదలైంది వచ్చేవి సరిపోకపోవచ్చు కానీ డబ్బులు గవర్నమెంట్లు ఇబ్బంది ఉంది దానివల్ల ఒకటి ఒకటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం ఈరోజు కూడా

ఇంకా కావాలంటే కూడా మనం మాట్లాడి ఇంకా కొంతమందికి ఎక్కువ కూడా ఇవ్వచ్చు ఇప్పుడు నూట ఇరవై ఏమో శాంక్షన్ అయినాయి ఇప్పుడు మనము అటెండెన్స్ ఉండాలా మనము నైంటీ డేస్ ప్రోగ్రామా నైంటీ డేస్ ప్రోగ్రామ్ అయిన తర్వాత మనము ఎనిమిది వేల రూపాయలు ఖరీదు అవుతుంది ఫ్రీగా మీకు ఇస్తాము కలిగిరిలో కానీ ఫీల్లో కానీ గార్మెంట్ ఫ్యాక్టరీ కూడా ఒకటి మాట్లాడినాం దేపాట్లో వస్తారు నా దగ్గరికి రాళ్ళు వాళ్ళకి భూమి జాగా చూపించి వాళ్ళ భూమిని కొనుక్కుంటారంట గవర్నమెంట్ భూమి ఏదైతే పీలేరు కానీ కలిగిరి మధ్యలో గవర్నమెంట్ ఏపీఐసీ ల్యాండ్ ఉంది అక్కడ వాళ్ళు ఇన్ని ఎకరాలను తీసుకొని ఒక నాలుగైదు వేల మందికి ఉద్యోగాలకు ఇస్తామని చెప్పినారు ఇప్పుడు ఆల్రెడీ మదన్పల్లికి చాలా మంది బస్సుల్లో పోతూ ఉన్నారు కలిగిరి నుంచి నాకు పీలేర్ నుంచి తెలియదు కలిగిరి నుంచి పక్క వాయిల్పాటు నుంచి మదన్పల్లి గవర్నమెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగాలకు లేడీస్ అంతా పోతున్నారు మనం ఏం చెప్పామంటే కలిగిరి కానీ పీలేరు కానీ మీ ఇష్టం నాకు నచ్చిందాన్ని మీరు పెట్టుకోమని చెప్పటం జరిగింది కాబట్టి వాళ్ళ గవర్నమెంట్ ఫ్యాక్టరీ కూడా మనకు దగ్గరలో వస్తుంది అప్పుడు మీకు ఏదో పని ఉంటుంది ఖచ్చితంగా కాబట్టి ఇది ఏదైతే ఈ ప్రోగ్రామ్కి పెట్టామో దాన్ని ఉపయోగించుకోండి